నగరంలో ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టేందుకు యూనిఫైడ్ మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ చర్యలు తీసుకుంటోంది ప్రజా రవాణాను పెంచి పాదచారణ రాకపోకలను ఈజీ చేసేందుకు రోడ్లపై మార్పులు చేస్తోంది రద్దీగా ఉండే ప్రధాన జంక్షన్ల విస్తరణకు ప్లాన్లు రెడీ చేసింది ట్రాఫిక్ ఆర్టీసీ మెట్రో విభాగాల మధ్య సమన్వయంతో జంక్షన్లు ఫుట్పాత్ల అభివృద్ది చేయాలని నిర్ణయించింది ప్రయాణికులు ఒక ట్రాన్స్పోర్ట్ మోడ్ నుంచి మరో ట్రాన్స్పోర్ట్ మోడ్లోకి తేలిగ్గా మారి తమ గమ్య స్థానాలు సులువుగా చేరుకోవడానికి వీలుగా ప్లాన్స్ వేస్తోంది ముందుగా ఈ పనులు అమీర్పేట్ జంక్షన్లో మొదలుపెట్టే ప్రయత్నం అధికారులు చేస్తున్నారు అమీర్పేట్ జంక్షన్ లోని మైత్రివనం ట్రాఫిక్ సిగ్నల్ వద్ద నిత్యం రద్దీ ఉంటుంది పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఇతర వ్యాపార సముదాయాలు సాఫ్ట్వేర్ కోచింగ్ సెంటర్లు విద్యా సంస్థలు హాస్టల్స్ అన్ని ఈ జంక్షన్ చుట్టుపక్కల ఉన్నాయి అలాగే ఇక్కడ మెట్రో స్టేషన్ ఇంటర్చేంజ్ స్టేషన్ ఎల్బీ నగర్ నుంచి రాయదుర్గం మియాపూర్ నుంచి రాయదుర్గం వెళ్లే వారు ఇక్కడ రైలు మారాల్సి ఉంటుంది వీటితో పాటు కూకట్పల్లి పంజాగుడ్డ జూబిలీ హిల్స్ బేగంపేట వైపు వెళ్లే వాహనాలతో అమీర్పేట్ జంక్షన్ ఎప్పుడూ రద్దీగా ఉంటుంది అమీర్పేట్ జంక్షన్ మెట్రో దిగిన ప్రయాణికులు కిందికి దిగి వేరే ప్రాంతాలకు వెళ్లడానికి బస్ స్టాప్ కోసం వెతకాల్సి వస్తోంది మొన్నటి దాకా పటాన్చెరు కుకట్పల్లి నుంచే వచ్చే బస్సులు స్వర్ణ జయంతి కాంప్లెక్స్ వద్ద ఆపారు ఇక్కడ బస్సు దిగిన వారు మెట్రో ఎక్కడానికి కొంత దూరం నడవలసి వచ్చేది తాజాగా యుఎన్టీఏ అధికారులు స్వర్ణ జయంతి కాంప్లెక్స్ వద్ద ఉన్న బస్ స్టాప్ ను మెట్రో స్టేషన్ కిందికి మార్చారు బస్సు దిగి మెట్రో ఎక్కాలనుకునే వారికి వీలుగా ఏర్పాటు చేశారు ఇక నుంచి ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద బస్సుల రద్దీ ఉండదు అలాగే అమీర్పేట మెట్రో స్టేషన్ నుంచి పంజగుట్ట మెట్రో స్టేషన్ దగ్గరలోని స్మార్ట్ బజార్ వరకు ఫుట్ పాత్ల పైన స్ట్రీట్ షాపింగ్ మాల్ ఉండడంతో పాదచారులకు ఇబ్బందిగా ఉంటోంది అంతా రోడ్లపై నడుస్తుండడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి ఈ క్రమంలో ఫుట్ పాత్ ఆక్రమణల్ని తొలగించడానికి యుఎంటీఏ ప్లాన్ చేసింది స్ట్రీట్ షాపింగ్ సత్యం థియేటర్ వైపు తరలించే ప్రయత్నం చేస్తోంది అమీర్పేట వైపు వచ్చే వాహనాలను నియంత్రించేందుకు బేగంపేట రూట్ లోని టర్నింగ్ వద్ద ఆ లెండ్ ఏర్పాటుతో పాటు సిగ్నలింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది అలాగే ఇక్కడ లపై ఉన్న వ్యాపారుల్ని సత్యం థియేటర్ వైపు మార్చనున్నారు అలాగే మిగతా అన్ని వైపులా ఉన్న ఫుట్పాత్ వ్యాపారుల్ని తరలించాలని ప్లాన్ చేస్తున్నారు కాలుష్య రహిత పర్యావరణ రహిత రవాణా సదుపాయాలు పెంచడానికి ఎలక్ట్రిక్ వాహనాలు సైకిళ్ల వినియోగాన్ని పెంచాలని చూస్తున్నారు పేటతో పాటు ప్రధానమైన మెట్రో స్టేషన్లు ఎంపిక చేసి వాటి చుట్టూ ఐదు వందల మీటర్ల పరిధిలో ఫుట్పాత్లు ఏర్పాటు చేయాలని భావిస్తోంది వీటిపై కొన్ని చోట్ల సైకిళ్లు బ్యాటరీ వాహనాలు ఏర్పాటు చేస్తారు ఢిల్లీ లాంటి నగరంలో ఎంపిక చేసిన మెట్రో స్టేషన్లలో ఇప్పటికే ఈ విధానాన్ని అమలు చేస్తున్నారు హైదరాబాద్ లో కూడా కూడళ్లు జంక్షన్ల అభివృద్ధి చేయడం వల్ల నాన్ మోటరైజ్డ్ వాహనాల వినియోగం పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు ఇక ఇక్కడి ఫుట్పాత్లను కూడా విస్తరించడం వల్ల ట్రాఫిక్ సమస్యల్ని నివారించొచ్చని అధికారులు చెబుతున్నారు అమీర్పేట్ జంక్షన్ ప్లాన్ సక్సెస్ అయితే మరిన్ని కీలక జంక్షన్లు కూడా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది ప్రజా రవాణాను పెంచి పాదచారుల రాకపోకలు ఈజీ చేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే రోడ్లపై మార్పులు తీసుకొస్తుంది రద్దీ ఎక్కువగా ఉండే ప్రధాన జంక్షన్ల విస్తరణ కోసం ప్రభుత్వం ఇప్పటికే ప్లాన్ అయితే సిద్ధం చేస్తోంది అయితే మెయిన్గా అమీర్పేట్ మైత్రివనం జంక్షన్లో ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా తలెత్తుతుండడంతో అంటే మైత్రివనం చుట్టుపక్కల విద్యా సంస్థలు కోచింగ్ సెంటర్స్ హాస్టల్స్ ఉండడంతో ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా తలెత్తుతున్నాయి అయితే అందుకని ఈ మెయిన్ జంక్షన్లో జంక్షన్ విస్తరణ చేసేందుకు అయితే యూనిఫైడ్ మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ ఇప్పటికే పనులు మొదలుపెట్టింది దాని విస్తరణ కోసం అయితే చర్యలు కూడా తీసుకోబోతుంది కెమెరామన్ వీరబాబుతో అలేఖ్య హెచ్ఎం టీవీ హైదరాబాద్